రే మూడు రోజుల్లో పది కోట్లు రా ఇప్పుడు ఏం చేద్దాం రా రేయ్ నేను మాత్రం అర్జెంటుగా అడజెంట్ అంటే ఓ ఏ బయ్యా ఇప్పుడు డబ్బులు ఏం చేద్దామని కాదు భయ్యా నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా రే ఇన్ తీసిగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్లో చేద్దాం కరెక్ట్ అయిన రోయ అనుష్క సమంత ఇలియానా కాజల్ మనకి ఎంత మంది లేదురా మరి సడన్ గా మీ ఓనర్ కూడా వస్తే వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు యూఎస్ లో ఇప్పుడే లేచింటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ శృతి గారు అవుట్ స్కర్ట్స్ లో దొరికింది కాల్ టాక్సీ కనపడటం లేదు కాస్ట్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు సార్ అంటే కిడ్నాపర్స్ ఇద్దరు నో ముగ్గురు కార్ టాక్సీకి శృతి కార్ డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో అక్కడి నుంచి టాక్సీలో షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను ఏంటి ఐ మీన్ కేసు వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తాను అంటున్నాను మీరు శృతి వాళ్ళ సిస్టరా అమ్మది నమ్మ బతాయో సారీ మదర్ సారీ ఎందుకండి థ్యాంక్స్ చెప్పాలి కానీ మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం గదు నా పేరు మీకు ఎలా తెలుసు చెప్తే తెలుసుకునేవాడు పోలీస్ అడగకుండా చెప్పేవాడు డిటెక్టివ్ ఐఎమ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే మారుకున్నాను ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయరా మొహంలో లక్ష్మి ఇక్కడ కనిపిస్తుంది మహాలక్ష్మి అయ్యి బాబు సిగ్గి జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది పిక్క ఎందుకు పట్టుకోవటానికి ఎందుకంటారేంటండి వన్ నాన్ సెన్స్ పిక్ పెట్టుకుంటాను ఏంటి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని చెప్పచ్చు కదా ఎలా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాస్ క్రియేట్ చేస్తారు అట్లాగని పోలీస్ కేసు అనుకోండి పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యుఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారు అని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ టొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టుమచ్చ కాదు పిట్టు మచ్చ కవర్ చేసుకుంది ఎమరైట్ అయ్య బాబాయ్ ఎవరండి తను అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఎలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి ఇస్తాను తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కేసు కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ ఎలాగే అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకొస్తాయి ఇట్స్ ఆల్ రైట్ వాళ్ళ డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరి నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేసేవాడో చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో గ్యాప్ వచ్చింది కదా ఐ మీన్ మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా ఓకే మీరే వరీ అవద్దు మీ బరువు అంతా నా భుజాన్ మీద తీసుకుంటా మోస్తూనే ఉంటాం ఎక్స్క్యూజ్ మీ ఫోన్ నెంబర్ ఓ కావాలా అప్డేట్స్ ఇవ్వాలి చేసుకో థ్యాంక్ యూ టచ్ లో ఉంటా లోనేనా ఐ మీన్ అన్ని ఫోన్లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులుంటాయి వాట్సాప్ ఉందిరా అది వాడుకు సూపర్ చెప్పా పాప అన్నీ నేర్పించదురా ఏమో అనుకున్నాం కానీ అందులో మంచి లవర్ బాయ్ రాజరా పాపే ఉంటుందా చూడరా నాకేం తెలీదు ఈ ఫ్లాట్ కూడా నాది కాదు ఈ రే నాకేం తెలియదు సార్ నాది కాదు వాడిది మనది కాదు ఆయింది వచ్చాడా వచ్చాడా అంటావేంట్రా చచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నారా ఎందుకున్నాంరా ఎందుకు నన్ను అడుగుతారు ఏంట్రా మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవర్రా వీళ్ళు అర్థమైంది సంథింగ్ ఈస్ రాంగ్ అయితే ఏం తెలీదు రోహి ఏం తెలీదురా అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకని అనుకున్నారు సార్ నిజం చెప్పండిరా అసలు ఏం జరుగుతుంది వీళ్ళు ఎవరు సార్ వాడేమో కుకింగ్ వీడేమో క్లీనింగ్ సార్ మీరు వస్తున్నారని తెలిసి నేను వస్తానని మీకెలా తెలుసురా అయ్యో ఫోన్ చేయలేదా సార్ చేశారనుకున్నాను సార్ అనుకున్నావా ఫోన్ చేశానని అనుకున్నావా అవును సార్ అనుకోవటం ఏంట్రా మరి ఆ ముఖం ముక్క ఎందుకు చెప్పలేదురా మిమ్మల్ని చూసి భయం సార్

కసేపడిన రూమ్ లోకి వెళ్ళకుండా మేనేజ్ చేద్దాం లోపల మందు పోసి పడుకో పెట్టద్దాం ఆ తర్వాత అమ్మ ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేద్దాం మాట్లాడితే నాన్న మాట విను తప్పును కరెక్ట్గా చేయాలి తప్పును తప్పులా చేస్తే చెడిపోతుంది మన టార్గెట్ ఈ కోట్లు నాకు మందు కావాలని నీకు ఎందుకు అనిపించింది రైజు నా పేరు విజ్జు సార్ ఇజ్జు ఇజ్జు అని పిలిస్తే కుక్కని పిలుస్తున్నట్టుంది అబ్బా దానికి బాధ ఎందుకురా నువ్వు నా కుక్కవే కదరా పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు అరే కుక్కు నేను కదా సార్ నువ్వు కాదని తెలిసలేవా సారీ సార్ అరే కుక్కు నువ్వు ఏ కూర బాగా చేస్తావరా పంది కూర బాగా చేస్తా తప్పలేదురా ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది పంది కూరే ఉండు హలో ఏస్ నేను ఏ సిపిన్ తెలిసిలేవయ్యా ఏంటి ఎక్కడున్నావు జ్యోతిలిష్మి ఇంట్లోనేనా నేను నా ఇంట్లో ఉన్నాను గుడ్ బాయ్ చూసేవి ఉన్న దొరికేయా ఎంత ఈజీగా అడిగావయ్యా చూసంటే షూస్ అనుకున్నా దొరకానికి పైగా అయితే కిడ్నాపింగ్ కేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నావుగా అన్నానండి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నాను ఇప్పుడు సిక్స్ అవర్స్ కదా అయింది అనదర్ దర్ ఎయిటీన్ అవర్స్ మోర్ తట్ట ఆల్రెడీ ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి ఇప్పుడు ఏంటిగా తిరు తినేది కాదు వాళ్ళ అమ్మను కూడా క్యాచ్ చేస్తాం డోంట్ వరీ ఓకే మీరు ఎక్కడికి రా సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకుందాం వెళ్తున్నా సార్ ఫ్యూచర్ ప్లాన్స్ అవును లేదు సార్ అది మీకు హాఫ్ బాల్ కావాలో ఫుల్ బాల్ కావాలని ఆలోచిస్తున్నావు ఫుల్ బాల్ చేయండి ఓకే సార్ ఓకే గురించి ఫుల్ బాల్ తోస్తాం వస్తాం సార్ అన్న కలిపేసి వీళ్ళు ఎక్కడ దొరికారు రా లెస్ పీపుల్ వాడి గడ్డం తప్ప మనిషి గొడ్డు సరే నన్ను ఎందుకు నీ బాస్ ఏం చేస్తుంటాడు నీకు తెలియదురా నిజం బాబా ఒట్టు ఆ పొట్టాడు మేనర్ ఫైర్ మేనర్ ఫైర్ అంటుంటే అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడు ఏమనుకున్నా వీడు కావాలని మని నేర్పించింది వినివాడి చాలా మాకు ఫీడైట్రా బాబు మాట్లాడితే చంపేస్తా చంపేస్తా అట్టాడు రాయ్ నువ్వు నడుచేస్తేనే నాకు చెప్పేస్తాను చంపా ఏం చెప్తావురా ఏదో చైర్ అండగా బుక్ వేపాం పోలీసులు తప్పించుకుని జైల్లో తక్కనుట్టుంది అప్పుడే వీడి వల్లే పేరు అంటారు రా मिस्टर एसीपी ज्योतिन मनी रेड्डी जिसको मैं చెప్ప ఐ కీప్ మై వర్డ్ యు టు కీప్ యువర్ వర్డ్ దిస్ ఇస్ బ్రమ్మి నానా థై ఓ వెట్ వెట్ దట్స్ వెట్

అసలు నేను ఈ ఇల్లు ఎవరిది నాదే ఈ రూమ్ ఎవరిది నాదే ఈ చైర్ ఎవరిది నాదే తల్లి అంటే నీకు తెలియకుండా ఇంట్లోకి నీ రూమ్ లోకి నీ చైర్ లోకి నేను ఎలా వచ్చాను రా ప్రమాణ పూర్తిగా నాకు తెలియదు కావాలంటే మీ అమ్మని అడుగు అమ్మ పేరు ఎత్తవో చంపేస్తాను నువ్వు ఎక్కడ దొరికేవే తల్లి నేను కాదమ్మా లుక్ ఎట్ మై ఐడెంటిటీ లుక్ లుక్ క్లియర్లీ ఓహో కిడ్నాప్ చేస్తూ పైకి డిటెక్టివ్ లా చలామణి అవుతున్నావా ఎవరికీ దొరకకుండా నీ కేసులన్నీ నువ్వే చెకప్ చేస్తున్నావు అనమాట నీ బట్టబుర్రలో ఎన్ని తెలివితేటలుగా వన్ వాట్సెస్ ఆర్ యూ టాకింగ్ ఐమ్ బ్రిమ్మీ మ్యాన్ ఫైర్ చెప్తే నాకు తెలుసు నువ్వే కిడ్నాపా కిడ్నాపా కిడ్నాప్ప అసలు నీ సంగతి పిచ్చిదేంట్రా నేను కిడ్నాప్ చేశానంటది ఎవరు సార్ శృతిరా శృతి ఎవరు సార్ తృతి ఎవరంటారా హీరోయిన్ రా టీవీలో ఉందా సార్ టీవీలో కాదు పై గదిలో ఉంది అసలు నేను కిడ్నాప్ చేయడం ఏంట్రా ఊరుకోండి సార్ మీరు కోడి పిల్లని కిడ్నాప్ చేయలేరు ఆడపిల్లని ఏం చేస్తారు అవునురా ఆ విషయం తెలుసు కదా అవును మీరు ఇక్కడే ఉంటారు కదా అది పై గదిలోకి ఎలా వచ్చిందిరా మాకన్నా ముందు మీరే వచ్చారు సార్ ఆ తర్వాత మేము వచ్చాం మాకెలా తెలుస్తుంది సార్ కరెక్టే కదా మరి శృతి ఆ గదిలోకి వచ్చిందిరా